సురేఖ మాట్లాడిన మాటలకు ఎవరెవరి గురించి ఆ దూషించిందో వారి ఇంటికే క్షమాపణ చెప్పాలన్నా ఎంతవరకు చెప్పలేదు రెండు పోలీసు డిజిపి వారి మీద కేసు పెట్టి ఇన్వెస్టిగేట్ చేయమన్నా ఎంతవరకు చేయలేదు కనుక ఆనరబుల్ జస్టిస్ ని ఎనీ కరేజియస్ జస్టిస్ షుడ్ టేక్ దిస్ యాజ్ అ సూ మోట్ ఎందుకంటే ఇప్పుడు వెకేషన్ కోర్టు ఉన్న గనక పద్నాలుగు వరకు నేను అఫీషియల్స్ తో మాట్లాడాను ఇది హౌస్ మోషన్ చేయడానికి లేదు కనుక రిజిస్టర్ జ్యుడిషియల్ గారి ద్వారా నేను పద్నాలుగు తర్వాత దీన్ని నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద కోర్టు కేసు ఫైల్ చేస్తున్నాను ఒకవేళ కొండా సిరేఖ రాజీనామా చేయకపోతే ఒకవేళ రాహుల్ గాంధీతో నేను నిన్న ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మీకు మహిళల పట్ల యాభై శాతం ఉన్న దేశంలో ఉన్న మహిళల పట్ల గౌరవం ఉంటే భక్తి ఉంటే వెంటనే మీరు కొండా సురేఖను మంత్రి పదవి నుంచి తొలగించండి కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు అని కండిషన్ ఇచ్చాను పెట్టాను టీపీసీసీ కొత్తగా ఎవరో ఒక ఆయన ప్రెసిడెంట్ అయ్యాడట ఆయన అంటాడు దాన్ని మీరు మర్చిపోండి అని నువ్వే మాట్లాడించావా లేదా రేవంత్ రెడ్డి తప్పుడు మాట్లాడించాడా మర్చిపోవడం వేకి మరణ చేసేసి మీరు మర్చిపోండి అని నరహత్య చేసేస్తే మర్చిపోతారా ఇది నరహత్య కంటే ఘోరం దానికి నేను చెప్తాను ఎందుకో నరహత్య అనేది ఒకరు ముగ్గురు నలుగురు ఒకరిని చంపుతారు అది ఒకరికే ఎఫెక్ట్ ఒక ప్రాణ విలువైన ప్రాణాన్ని తీసేస్తారు దానికి త్రీనాట్ కేసు పెట్టి జైలు శిక్ష విధిస్తారు మినిమం అయితే పది పదిహేను సంవత్సరాలు లేదంటే యావజీవంగా కారాగార శిక్ష ఇది ఒకరికి సంబంధించింది కాదు కోట్ల మంది మహిళలకు నూట నలభై యాభై కోట్ల భారతదేశ ప్రజలకు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు సంబంధించిన విషయం ఇది ఒక సినీ ఫీల్డ్కే కాదు ఇది అందరికీ సంబంధించింది యదా రాజా తదా ప్రజ అంటే రాజులు ఏం చేస్తే ఎలా మాట్లాడితే ప్రజలు అదేం చేస్తారు అలాగే మాట్లాడతారు రాజులు మంత్రులు ఒక మంత్రి ఇంత ఘోరమైన మాటలు మాట్లాడింది ఒకరిని ఇన్సల్ట్ చేసే కాదు సమంతనే లేదా నాగార్జున కుటుంబం పాపార్య ఆ నాగార్జున ఎవరు నాకు తెలియదు ఆయన ఏమన్నాడు ముఖ్యమంత్రి మంత్రి వారి మాటలు వెనక్కి తీసుకోమని నో సరిపోదు అని నేను ఢిల్లీ నుంచి ప్రెస్ మీట్ పెట్టాను మీరు చూశారు దేశంలో అందరూ కవరేజ్ ఇచ్చారు ఇది నువ్వు వెనక్కి తీసుకున్నా ఆవిడ వెనక్కి తీసుకున్నా నేను వెనక్కి తీసుకోను నేను కేసేస్తాను ఎందుకు ఈ దేశం బాగుపడాలి అంటే మన రాష్ట్రాలు బాగుపడాలి అంటే పొలిటికల్ కరప్షన్ ఎండ్ అవ్వాలి అని ఆనరబుల్ సుప్రీంకోర్టులో ఆనరబుల్ తెలంగాణ హైకోర్టులో ఆనరబుల్ ఏపీ హైకోర్టులో నేను వాదిస్తున్న వాదనలే అది ఈ దేశంలో ఒకే ఒక కరప్షన్ పొలిటికల్ కరప్షన్ దొంగలు గది దొంగలు వందలు వేలు కోట్లు సంపాదించుకున్న వాళ్ళు అనేక మంది మంత్రులు దానికి ఉదాహరణ హైడ్రా కేసు ఇప్పటి వరకు లక్షల విలువైన భూములు దోచుకున్న వాళ్ళని అరెస్ట్ చేయలేదు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయలేదు భూ కబ్జాలు చేసి అమినోల్ని అరెస్ట్ చేయలేదు కానీ నలభై యాభై లక్షల అప్పు తీసుకొని ఇల్లు కొనుక్కున్నది సరే అసూన్ చేసేసారు మీ మీడియా ప్రశ్నిస్తుంది దానికి నేను మీడియా వారర్స్ మీడియా రిపోర్టర్స్కు కు మీ తరపుని నేను ప్రశ్నిస్తున్నాను దేశ ప్రజల తరపుని కొండ సురేఖ ఎవరు నాకు తెలియదు కలిసారు ఇది కొండ సురేఖ విషయం కాదు తాను నాగేంద్ర ఏం మాట్లాడాడు అసెంబ్లీలో పచ్చి కూతురు తిట్టాడు వెంటనే స్పీకర్ కాల్ చేశాను ఫోన్ లో ఐదు నిమిషాలు మాట్లాడాను సస్పెండ్ చేయమని అడిగారు ఆయన సస్పెండ్ చేయనందుకు తెలంగాణ హైకోర్టులో నోటీసులు కేసు వేసి నేనే చీఫ్ జస్టిస్ కోర్టులో వాదనలు వినిపించి పది మంది ఎమ్మెల్యే డిస్క్వాలిఫై చేయమని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఇందిరాగాంధీని ఏ విధంగా డిస్క్వాలిఫై చేశారో అందరు టెన్త్ షెడ్యూల్ నోటీసులు పంపించాం వారందరూ డిస్క్వాలిఫై అవుతారు అవి తీర్తారు చట్టానికి అత్యత్వం ఎవరు కాదు అప్పుడే దేశం బాగుపడుతుంది తెలంగాణలోనే ఆంధ్రప్రదేశ్లోనే మనం ఈ చట్టాన్ని ఫాలో అవుదాం ఫాలో చేయిద్దాం రాజకీయ నాయకుడు ఇక్కడ నా సబ్జెక్ట్ అది కొండా సురేఖ లేదా అసెంబ్లీలో బూతులు అందరూ పవన్ కళ్యాణ్ వాగుడు వాగుతున్నాడు మొన్నటి వరకు నేను క్రిస్టియన్ నా భార్య క్రిస్టియన్ నా పిల్లలు క్రిస్టియన్ నేను బాప్తీస్ తీసుకున్నాను అన్నాడు ఇప్పుడు లోనిపితే సనాతన ధర్మం అంటున్నాడు హిందువులందరూ ఆయన చెప్తున్నారు ముస్లిం భక్తిన్న తప్పు లేదు నేను తింటానన్నా ఒక ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఎట్లా మాట్లాడాలో తెలియకపోతే ఒక గ్యాంగ్ లీడర్ లాగా ప్రవర్తిస్తే Them, if the Honorable Speakers don't disqualify them, if the Honorable Election Commission don't disqualify them, when well, MLA Dalan Nagendra, our Deputy CM Pavan Kalyan, or CM Chandra Babu Naidu, or for that matter, any politician, so many others in the past Telangana Assembly we saw, they are speaking like rowdies, gundas, criminals, terrorists. In 2005, in the Parliament, we saw 10 MPs taking 10,000 rupees and sold themselves for raising questions. Then I raised that question. But India is not changed, it's going back to worst in the last 78 years. Therefore, I have approached the Almighty God, inspired me to approach the Honorable Supreme Court of India सी which is against the constitution disturbing peace and harmony creating a division between hindu muslim and christians let us end this thank you very much